రాష్ట్ర వ్యాప్తంగా విడుదలైన అనన్య చిత్రం విజయోత్సవ ర్యాలీని ఆదివారం నిర్వహించారు. jangareddigudemలో అంబికా రెస్టారెంట్ నుండి రాజరాజేశ్వరి థియేటర్ వరకు అనన్య చిత్ర యూనిట్ విజయోత్సవ ప్రదర్శన చేశారు. చిరంజీవి యువత, రామ్ చరణ్ యువశక్తి తదితరుల అభిమాన సంఘాల ఆధ్వర్యంలో భారీగా ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఉక్కుర్తి సీతారాం, చిన్ని రామ సత్యనారాయణ, వలవల తాతాజీ, మద్దల ప్రసాద్, పెదవేగి రాంబాబు, సింగంశెట్టి సత్యరాజు, చిత్ర దర్శకుడు ప్రసాద్ రాజు, నిర్మాత జంధ్యాల ఉమనాగ శివ, గంగాధర్ శర్మ, కో నిర్మాత బుద్దాల సత్యనారాయణ, సినీ హీరో హీరోయిన్స్, చిత్ర యూనిట్ సభ్యులు భారీ స్థాయిలో పాల్గొన్నారు. తీన్మార్ డప్పుల సవ్వడిలో అనన్య చిత్ర యూనిట్ సందడి చేశారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేశారు.
ఎందుకంటే మేము ఈ సినిమా పారిజాతగిరి వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ దగ్గర మేము ఓపెన్ షాట్ తీయడం జరిగిందండి. ఓపెనింగ్ పూజా కార్యక్రమాలను అక్కడే చేసాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఉన్న jangareddigudem మీడియా వారు అందరూ కూడా మాకు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మేము షూటింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా jangareddigudem ప్రజలు కానీ, చుట్టుపక్కల వారి ప్రజలు కానీ మాకు షూటింగ్ లొకేషన్స్ ఇచ్చి ఇవన్నీ కూడా మాకు చాలా సపోర్ట్గా ఉన్నారండి. అలాగే అనన్య మూవీ వరకు వస్తే శ్రీ సిద్ధిదాత్రి బ్యానర్ మీద మా జంధ్యాల గంగాధర్ శర్మ గారు, అలాగే కో ప్రొడ్యూసర్ సత్యనారాయణ గారు, మా డైరెక్టర్ ప్రసాద్ రాజు గారు నిర్మించినటువంటి అనన్య మూవీ చాలా చాలా మంచి బాగా హిట్ అయిందండి. మంచి జనాల నుంచి మళ్ళీ బాగా స్పందన వచ్చింది. అలాగే మా హీరోయిన్ చందన గారు, అలాగే మా రాజేష్ విలన్ రాజేష్ గారు బ్రదర్ చాలా కోఆపరేట్ చేశాడు. అందరూ కూడా మా దాంట్లో చేసిన ప్రతి ప్రతి ఆర్టిస్ట్ కూడా చాలా బాగా చేశారండి. కొంతమందిని మర్చిపోయి ఉంటే క్షమించాలి, ఎందుకంటే టైం కూడా లేదు. ఇంకా చాలా మాట్లాడాలని ఉంది కానీ ప్రజెంట్ టైం లేదు. షో పడే టైం అయింది, చాలా మంది వెయిటింగ్ చేస్తున్నారు. ఈ సినిమాకి మాకు సపోర్ట్ చేసినట్టు ప్రతి ప్రేక్షకులకి కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి మీ మీడియా ద్వారా. Thank you, thank you, thank you.
మా మూవీ జర్నీ ఈ ఊర్లో స్టార్ట్ అయింది. సో మళ్ళీ మేము సక్సెస్ ఇక్కడే జరుపుకోవాలని అనుకుంటున్నాం. ఇక్కడ బాగా జరుపుతుందంట, అంటే వచ్చిన ఫస్ట్ డేనే ఫుల్ అంతా హౌస్ఫుల్ అయిపోయిందని మా డైరెక్టర్ గారు చెప్పారు. మంచి హడావడి ఉంది అని చెప్పారు. అందరికీ నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాము. అందరికీ నచ్చాలని కోరుకుంటున్నాం. అందరూ చూసేలా ఉంటుంది మన మూవీ. మీరు కూడా రోజు ప్లీజ్ దయచేసి వచ్చి చూడండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ తీసుకురండి. అందరూ ఫ్యామిలీతో చూసే సినిమా ఇది. మాకు ఫస్ట్ నుంచి సపోర్ట్ చేసింది మీడియా వాళ్ళు. మీకు చాలా చాలా thanks అండి. మా ఫస్ట్ అడుగు నుంచి మీరు వస్తూనే ఉన్నారు మాకు సపోర్ట్ చేయడానికి. ఇప్పటి వరకు మాతోనే ఉన్నారు. Thank you so much.
Shri Siddhidatri movie creations పతాకంపై గత సంవత్సరం నుంచి 2022లో ప్రారంభించారు. చివరిలో 2024 మొదటి వీక్ లోనే మనం ఈ సినిమాని విడుదల చేయడం జరిగింది. ఇది మన శుక్రవారం నాడు రిలీజ్ చేశాం. ఏపీ తెలంగాణ మొత్తం కలిపి 50 థియేటర్లు సుమారుగా పైబడి ఆ సినిమా మేము సొంతంగా విడుదల చేయడం జరిగింది. నా పేరు జంధ్యాల గంగాధర శర్మ. ప్రధాన నిర్మాతగా దీంట్లో నేను పనిచేస్తున్నాను, యాక్టింగ్ కూడా చేస్తున్నాను. మీరంతా చూసుంటారు. ఈ సినిమాని మూడో రోజు వేళ ఆదివారానికి చేరుకుంది. అఖండమైనటువంటి విజయాన్ని చేకూరిందని నేను ఆశిస్తున్నాను.
ఈరోజు అనన్య సినిమా మూడో రోజు విడుదలయ్యి మూడో రోజు సందర్భంగా ఈ రోజున చాలా బాగుంది. జంగాడు ఏరియాలో తీశారు. నిజంగా ఇక్కడ 5-6 నెలల క్రితమే స్టార్ట్ చేసి సంవత్సరం కూడా అవ్వకుండానే రిలీజ్ చేసి చాలా జనానికి మెప్పే విధానంగా మన పల్లెటూళ్ళు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కుటుంబ పరంగా అన్ని రకాలుగా కుటుంబంలో నిజంగా ఈ రకంగా మెసులుకోవాలి, ఇంత ఆలోచన చేశారు. ఇది మనం ప్రతి కుటుంబంలో చూడాలి, చూసి ఆనందించాలి. కుటుంబంలో ఎవడైనా సరే తప్పు జారి పడితే వాడి విధానం ఎలాగైపోద్ది, ఆడి బతికి ఎలాగవుద్ది, ఆడి కుటుంబం ఎలాగైపోద్దా అనేది కూడా ఇందులో చూపించారు.